విచిత్రం అంటే దాన్ని ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఈ వ్యవస్థీకృతంగా తయారు చేసినటువంటి ప్రమాద అంశాలు. హిడ్మా నక్సలైట్ నాయకుని చంపేశారు, అనేక మంది నక్సలైట్ నాయకులను చంపారు. కానీ హిడ్మాకు వచ్చినంత పాపులారిటీ చేగోరాకు వచ్చినంత పాపులారిటీ వచ్చింది. ఆనాడు చేగోరాకి ఎంత పాపులారిటీ వచ్చింది అంత వచ్చింది. సరే, ఆయన విధానాలు గురించి మేమేం సమర్థించడం అది వేరు. ఆయన ఎట్ట పట్టుకుని ఎట్ట చంపేసిన తర్వాత విషయం. ఆయన పుట్టక నక్సలైట్ అయినాడా? పుట్టక నక్సలైట్ కాలే, పుట్టక దొంగలు అవుతారా? కాదు కదా. ఇది వ్యవస్థలో వచ్చినటువంటి అంశాలని సరైన పద్ధతి పట్టించుకోకుండా పోయిన వల్ల అట్లాంటివి శక్తులు పుడుతున్నాయి. నేనంటాను ఈ వ్యవస్థీకృతమైనటువంటి నిర్బంధాల్లోనే ఆయన్ని మట్టుపెట్టారు. దానికి సర్కారే బాధ్యులు. ఈ గవర్నమెంట్లోనే ప్రకటి చేసేటువంటి అనేక వికృత రూపాల ప్రతిఫలంగా హిడ్మా లాంటి వాడు పైకి వస్తే అట్లాంటి చంపడం అనేది గవర్నమెంట్ సర్కారీ హత్యలు అవి. ఆ పరిస్థితి కల్పించకుండా పోతే ఇప్పుడు ఏమవుతుంది? నంబాని చంపిన తర్వాత మరుసటి రోజే 22,000 ఎకరాల అడవి భూమిని అదానికి రిజిస్టర్ చేయించారు. ఇప్పుడు హిడ్మాని చంపిన మూడో రోజే దాదాపు ఇంకొక 20,000 ఎకరాల ల్యాండ్ని ఇస్తున్నారు. ఇప్పుడు అడవిలో వాళ్ళకి రక్షణ లేదు, అడవికి రక్షణ లేదు. ఇప్పుడు గిరిజనులకు కాదు రక్షణ, అడవికి రక్షణ లేదు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కార్పొరేట్ కంపెనీస్. ఇంకా మాకు భయమే లేదు, హాయిగా మేము అడవిని అంత ఆక్రమించుకోవచ్చు అని చెప్పేసి అని మొదలుపెట్టేసి అప్పుడే కలప నరకడం మొదలుపెట్టేశారు. ఇది ఒకటి. ఇంకొక వ్యవస్థాన్ని మీకు సృష్టించింది ఒకరిని, ఐబొమ్మ రవిని. ఇది కూడా వ్యవస్థాకృతమైనటువంటి అంశాల భాగం. అది అతను ఒక సమితి అంతే. ఎందుకు తయారయ్యాడు? అంత నాలెడ్జ్ రెండు రకాలు. కత్తికి పదును ఉంటుంది, అది గొంతు కోయడానికి ఉపయోగపడుతుంది, కూరగాయలు నరుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ వ్యవస్థలో అతను నిపుణత తయారు చేసుకున్నాడు. తయారు చేసుకొని బ్రహ్మాండంగా మన అందరికీ ఫ్రీ సినిమా చూపించాడు. నేను కూడా చూసేవాడినే, ఎందుకంటే ఫ్రీగా వస్తుంది సినిమా. థియేటర్కి కూడా పోతాడు, లేకపోతే 600-700 రూపాయలు ఖర్చు అవుద్దని. ఈ వ్యవస్థ ఎవరు తయారు చేయించింది? వాడిని వాడికి వాడికి సృష్టించుకున్నాడా? బొమ్మ రవికి సృష్టించుకోలే, ఈ వ్యవస్థే క్రియేట్ చేసింది అంశాలని. దాని నుంచి వాడు ఇప్పుడు వాడిపోతే ఇంకొకడు వస్తాడు. హిడ్మాని చంపితే ఇంకో అనేక 1000 మంది హిడ్మాలు పుడతారు. బొమ్మ రవిని చంపితే జైల్లో వేస్తే ఇంకో కొంతమంది పుడతారు. పోలీస్ ఆఫీసర్ ఒప్పుకున్నాడు, ఈ బొమ్మ రవిని మేము పట్టుకున్నా ఈ పైరసీ ఆగదు, సిస్టమ్ అది ఎస్టాబ్లిష్ అయిపోయింది అంటున్నాడు.
కాబట్టి ఇదంతా వ్యవస్థీకృతలో ఉన్నటువంటి లోపాలని సరిచేయకుండా సర్కారు, ప్రభుత్వం దాన్ని వెలికి తీసుకొచ్చిన పద్ధతుల్లో కొంతమందిని మంచి చేస్తారు, కొంతమంది చెడు చేస్తారు. అది కూకటి వేళ్ళతో పోవాలంటే వ్యవస్థ లోపాలు కదా ప్రారంభం, దానికి ఆలోచించట్లేదు ఎవరు. చాలామంది అంటుంటారు, వాడు అంటాడు సినిమా వాడు కార్పొరేట్ వాడు వాడిని వృద్ధి చేయండి అంటున్నారు. ఒక్క బొమ్మ రవిని వృద్ధి ఇస్తే జరిగేదేం లేదు. కానీ ఈ సినిమా మాఫియా వాళ్ళని వృద్ధి ఇస్తే సమాజం ఉపయోగపడుతుంది. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కడు 200 కోట్లు 300 కోట్లు కాంపన్సేషన్ తీసుకుంటాడు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. మళ్ళీ గవర్నమెంట్ తిరిగిపోయి అయ్యా మాకు ఇంత ఖర్చు అయిపోయింది, మాకు రేట్లు పెంచండి అడుక్కుంటున్నారు పోయి. ఒకసారి కడపలో క్రిమినల్ వాళ్ళ అమ్మ అబ్బని చంపేశాడు. వాళ్ళ అమ్మ అబ్బని చంపేస్తే కోర్టుకు వేశారు. అటు జడ్జి అడిగాడట, ఏరా మీ అమ్మని మీ నాన్నని చంపేసినావు నువ్వు, నీకు ఉరిశిక్ష చేస్తున్నాము, నువ్వు ఏమి చివరి కోరిక కోరుకోరంటే, దేవరా నాకు తల్లి లేదు తండ్రి లేదు, నన్ను వదిలిపెట్టమని అడిగాడంట. అట్లే ఉంది ఇది కూడా పరిస్థితి. వాడంత అమాయకుడు వీళ్ళంతా అమాయకం చేస్తున్నారు. ఇప్పుడు సినిమా వాళ్ళు రేట్లు పెంచి గవర్నమెంట్ అడిగితే పెంచుకోండి మీరు రేట్లు అంటే జనం పడింది. అంటే సామాన్య ప్రజానీకాన్ని దోపిడీ చేయడానికి గవర్నమెంట్ ఉపయోగపడుతుందా? వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీసేవాడికి లక్షల కోట్ల రూపాయల లాభాలు ఏర్పాటు చేస్తారా? ఎవడి చేత మీకు హక్కు? వాడు సినిమా తీసుకొని రేట్లు కంట్రోల్ చేసుకొని తప్ప ఆ విధంగా పర్మిషన్ ఇచ్చేశారు. కాబట్టి నీ వ్యవస్థలో వ్యవస్థీకృత లోపాలలో నువ్వు ఎవరైతే లబ్ధి పొందుతున్నారో అక్రమంగా, ఆ లబ్ధి పొందినోడికి వ్యతిరేకంగా బొమ్మరవి పుట్టాడు. అంతేగాని బొమ్మరవి క్రిమినల్ కాదు, మీరు సృష్టించారు, దాని నుంచి ఇంకొక వైపు తీసుకెళ్ళాడు. ఇప్పుడు కాంట్రవర్సీ అని రేపు అనొచ్చు, స్మగ్లర్ని దొంగల్ని మీరు సమర్థిస్తారని. లక్షల కోట్ల మంది ప్రజానీకం దోపిడీ చేసేటువంటి సినిమా నిర్మాతల్ని ఇంత పోల్చుకున్నప్పుడు వాడిదే ఉందండి ఆఫ్టర్ ఆల్. కాబట్టి ఈ వ్యవస్థీకృత లోపాలని సంబంధించేటువంటి పద్ధతిలో గవర్నమెంట్ నడిచేంతకాలం హిడ్మా లాంటి వాళ్ళు పుడతారు, బొమ్మ ఐరవి లాంటి వాళ్ళు పుడతారు. దాన్ని ఆపడం మీ చేత కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని సరిగ్గా చేయాలి తప్ప ఇదేదో రకరకాల పద్ధతుల్లో మీరు మాట్లాడుతూ ఉంటే అది అయ్యే పని కాదు.
గంజాయి బ్యాచ్ కూడా ఎక్కువ.
గంజాయి బ్యాచ్ ఎక్కువైపోయింది.
అది మొదటి చెప్తున్నాను.
నిన్న కూడా సిపిఎం నాయకుడిని చంపేశారు గంజాయి బ్యాచ్.
అదాని వ్యాపారం జరిగినంత నాళ్ళు గంజాయి ఆగదు. నేను నిరూపిస్తా కావాలంటే. ముంద్రా పోర్ట్ ఉంది గుజరాత్లో, అది అదానిది. ముంద్రా పోర్టు కేంద్రం. అటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు అంతా కలిసి గంజాయిని ఎక్స్పోర్ట్ చేసి ఆ కేంద్రంలో పెడతారు. అక్కడి నుంచి అతను నీటి మార్గంగా అతన్ని అంత సరఫరా చేస్తాడు. ఎందుకు తీసుకుంటున్నాడు అనుకున్నావు? ముంద్రా పోర్టు సముద్రం నిర్మాణం ఉంది. మరి గంగవరం పోర్టు ఆయనే కొనుక్కున్నాడు, కృష్ణవరం పోర్టు ఆయనే కొనుక్కున్నాడు, మచిలీపట్నం పోర్టు ఆయనకే అవుతా ఉంది, ఇంక కొత్త పోర్టు ఇంకొకటి ఆయనకి వస్తుంది. చివరికి ఏడాడో పాండిచేరిలో ఉన్నటువంటి చిన్న పోర్టు అది కూడా దబాయించి లాక్కున్నాడు బ్లాక్మెయిల్ చేసి. ఎందుకు? రోడ్డు మార్గంగా గంజాయి సరఫరా అయితే పట్టుకుంటారు, సముద్ర మార్గంగా అయితే పట్టుకోవడం సాధ్యం కాదు. కాబట్టి మెయిన్ బోన్ ఎక్కడ, మాయలపరికీరు ఊపిరి ఎక్కడ ఉందంటే 7 సముద్రాలు దాటి 7 కొండలు దాటి ఒక మర్రి చెట్టు మీద ఒక చిలక ఉంది, ఆ చిలకలో ఉంటుందని చెప్పి మనకు చెప్పారు. ఆ చిలకను పట్టుకుంటే మొత్తం పోతుంది. ఇప్పుడు ఆ చిలక ఎవరంటే అదాని. అదాని పట్టుకుంటే ఎఫెక్ట్ ఎవరికి వస్తుంది? మోడీ పోతాడు. ఎందుకంటే ఆయనే కదా మొత్తం సహకరించేది. కాబట్టి ఈ గంజాయిని గురించి మీరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని సిట్లు, ఎన్ని మంది సిట్లు వేశారండి? తెలంగాణ గవర్నమెంట్ సిట్లు వేసింది, ఆంధ్ర గవర్నమెంట్ సిట్లు వేసింది. ఆ సిట్లు వేస్తారు కానీ సిట్కి పవర్ ఏంటి? వాళ్ళు ఎంక్వైరీ చేసి గవర్నమెంట్కి ఇచ్చేస్తారు మీ ఇష్టం అని, వాళ్ళకి హక్కులు ఏమి ఉండవు. అదే జ్యుడిషియల్ ఎంక్వైరీ అయితే వాళ్ళకి హక్కులు ఉంటాయి. అది చేయరు పొరపాటున కూడా. ఎందుకంటే వీళ్ళే కదా, ఏ పార్టీ అధికారం ఉన్నా కూడా ఈ దొంగలు దానిలో ఉంటారు. ఎర్రచందనం స్మగ్లింగ్లో కానీ గంజాయి స్మగ్లింగ్లో కానీ వాళ్ళే అధికార పార్టీ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అధికార పార్టీ కలిసి ఉన్నారు ఇప్పుడు ఈ దొంగతనం చేయడానికి. నేను ఇట్లా చేశాను, నువ్వు ఇట్లా చేసుకోమని చెప్తున్నారు. అందువల్ల సిట్టు విచారణ జరిపిస్తుంది, పోలీసులు పట్టుకుంటారు. ఎట్టుంటుందంటే, మేము వరదైపాలెంలో ఒక స్మగ్లర్ ఉన్నాడు సత్యవేడులో, బియ్యం స్మగ్లర్. ఆయన ఇల్లు ఇల్లు తోలుతుంటాడు. మేము ఒకసారి పట్టుకుంటే గందరగోళమైంది, ఏమో అయింది. వారానికి ఒక లారీ పట్టి ఆయన చెప్తాడట, ఆ స్మగ్లరే వారానికి పోలీసులు చెప్తే ఏ వారం ఈ లారీ పోతా అని పట్టుకోమంటాడట. ఆ లారీ పట్టుకుంటారు, పేపర్లు వచ్చేస్తుంది, స్మగ్లర్ని పట్టుకున్నాం, బియ్యాన్ని పట్టుకున్నాం, సీజ్ చేసాం వచ్చేస్తుంది. మిగతా 6 రోజులు పోతూనే ఉంటాయి.
ఒక లోటు పట్టుకుంటాడు, 100 లోట్లు పోతూనే ఉంటాయి. ఏమనేది ఏమంటే ఒక లోటు పోతే పోను సార్, నాకు 100 లోట్లు తోలుకుండా పోలీసు వాళ్ళకి అంటే మేము వాళ్ళు గట్టిగా పట్టుకుంటామని చెప్పేసి. మేము అటాక్ చేసే లారీని బట్టి పేదవాళ్ళకి పనిచేసినాం అర్ధరాత్రి. పనిచేస్తే పొద్దున రౌడీస్ మాఫియా గ్యాంగ్ అని మా మీదకి వచ్చింది. నేను ఆడే ఉన్న వరదయ్యపాలెం, నేను కోదండరామరెడ్డి టీ తాగుతున్నాం. వచ్చేసారు ఒక 20 మంది చైన్లు కత్తులు తీసుకున్నాం పైకి సడన్గా. ఇలా చూస్తున్నప్పుడు ఇంట్లో వచ్చి దాదాపు దళితులు ఒక 50 మంది మాకు అడ్డం వచ్చారు. రెండు రాష్ట్రాలు కొట్టుకుందామని. మాకు ఇది అర్థం కాలేదు. తీరా చూస్తే వీళ్ళు ఎవరు నిలబడ్డారు, రాత్రి ఎవరైతే బియ్యం ఎత్తకపోయారో వాళ్ళు నిలబడ్డారు మాకు సపోర్ట్గా. అప్పుడు దాకా మాకు తెలియదు. అటువంటి బ్యాచ్ ఇది. ఈ గంజాయి ఇక్కడ పట్టుకోండి, పేపర్ వచ్చేస్తుంది, మళ్ళీ నడిపించుకోండి పూర్తిగా, లైన్ క్లియర్. ఇదంతా నాటకం పట్టుకుని తప్ప ఇంకొకటి కాదు. ఎంత నాయకులు చివరిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మా సిపిఐ 100 సంవత్సరాల ఉత్సవాలు చేసుకోవడానికి దేశం మొత్తం మీద చేస్తున్నాం. మేము ఆల్ ఇండియా సెంటర్ని ఖమ్మంలో పెట్టుకుందామని ఈ డిసెంబర్ 26 తారీఖు ఫిక్స్ చేసుకున్నాం. ఇది కరెక్ట్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి అదే టైంలో. అందువల్ల జనవరి 18కి దీన్ని వాయిదా వేసాం. జనవరి 18కి జాతీయ స్థాయిలో అందరూ వాడికి వస్తారు. కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ళుగా చేసేటువంటి చరిత్ర దాని గురించి మాట్లాడుకుంటాం. కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడానికి ఉపయోగపడే ఏర్పాట్లు జరుగుతాయి. ఇది ఈ కార్యం జరుగుతూ ఉన్నాయి. అయితే సమస్య ఎక్కడ వస్తుంది? ఒకవైపు ఎక్స్పోజ్ చేస్తున్నారు బీహార్ ఎలక్షన్స్ అయితే పోలింగ్కి కౌంటింగ్కి మధ్య 3 లక్షల ఓట్లు ఎక్స్ట్రా వచ్చాయి. అది లెక్కలంతా బయటపడ్డాయి. కౌంటింగ్ మామూలుగా ఏంటి, కౌంటింగ్ అయితే ఆ రోజు సాయంత్రానికే ప్రకటించారు. వీళ్ళు ఒక వారం టైం తీసుకుంటున్నారు. అయినా సరే కౌంటింగ్ లెక్కకి పోలింగ్ లెక్కకి 3 లక్షలు తేడా అంటే ఆ 3 లక్షల ఓట్లు ఎక్కడెక్కడ కలిసినాయి, ఎన్ని సీట్లు వాళ్ళు ఫీల్డ్ చేయొచ్చు? పాపం రాహుల్ గాంధీ నెత్తికి నోరు పెట్టి కొట్టుకున్నాడు, తిరిగాడు, బాగా ఎక్స్పోజ్ చేశాడు. ఆయన ఏం కాలే. అంటే వ్యవస్థ అంత కట్టుదిట్టం చేసేసారు. ఎన్నికల కమిషన్ ఏమీ చేయలేవు, మోడీ కనసనలో ఉంటుంది తప్ప ఇంకొకటి కాదు, పరిష్కారం లేదు. ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. రాజకీయంగా ఇంకా గట్టిగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు వామపక్షాలు బలహీన పడిన వల్ల ఈ నష్టం. అదే వామపక్షాలు బలంగా ఉంటే గవర్నమెంట్ నిలదీసేవాడు. 60 మంది పార్లమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ని గడగడలాడించాం. గడగడ అంటే బ్లాక్మెయిల్ చేయడం కాదు, ప్రజా సమస్యలపైన స్పందింపజేసాం. ఇప్పుడు అట్లేరు. దీని వీళ్ళు వాళ్ళు కలిసిపోయి చేస్తారు. కాంగ్రెస్ పార్టీ బలహీనపడడం ఒక నష్టం, వామపక్షాలు బలహీనపడడం ఒక నష్టం దేశానికి. దీన్ని సర్దించుకోవాల్సిన అవసరం ఉందని మేము దానికోసం ప్రయత్నం చేస్తున్నాం.